తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఒక సంవత్సరం కాలం అయిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన అని చెప్పి ప్రజల ముందుకొచ్చిన ఈ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గంలో లగచర్ల అనే ఊర్లో గిరిజన రైతులని విచక్షణారహితమైన దాడి చేస్తూ ప్రజాపాలన కాదు ఇది, ప్రజాద్రోహుల పాలనని నిరూపించుకున్నది. అసలు సమస్య ఏంటి? లగచర్ల అనే గ్రామంలో ఒక ఫార్మాసిటీ పెడతామని అక్కడ ల్యాండ్ అక్విజిషన్ చేసి ఒక పరిశ్రమలు స్థాపిస్తామనేది వీరి యొక్క ప్రతిపాదన. అది మీరు ఎవరికి చెప్పాలి? ఆ గ్రామ ప్రజలకు చెప్పాలి. ఆ ప్రాంతంలో మీకు ఓట్లు వేసిన నియోజకవర్గ ప్రజలకు చెప్పాలి. ప్రజలను మెప్పించాలి, ప్రజలను ఒప్పించాలి. అభివృద్ధిలో మీరు కూడా పాల్గొనాలని మీరు ఒక పిలుపునివ్వాలి. ఎందుకంటే మీరు ఆ ప్రాంతం నుండి ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధి, ఆ ప్రాంతానికి ఎమ్మెల్యే, అదేవిధంగా ఈ రాష్ట్రానికి సీఎం, చీఫ్ మినిస్టర్ అన్న విషయాన్ని మీరు మర్చిపోయి విచక్షణారహితమైన దాడి చేసినందుకు అక్కడున్న ప్రజలు మిమ్మల్ని చీదరించుకునే పరిస్థితి వచ్చింది. ఇది ప్రజా పాలన కాదు, ప్రజా విద్రోహ పాలనని అక్కడ ఉన్న గిరిజనులు నొక్కి ఒక్కనిస్తానన్న సంగతి మీకు తెలుసా? మిస్టర్ రేవంత్ రెడ్డి గారు, మీరు ఈ రాష్ట్రానికి సీఎం అన్న విషయాన్ని మీకు పదే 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 గుర్తు చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. సమస్య ఏంటి? లగచర్లలో ఫార్మాసిటీకి మీరు భూమి కావాలి అని అడిగారు. అడగవలసిన పరిస్థితి ఏంటి? మీరు అడగవలసిన విధానం ఏంటి? మీరు సమస్య ఎక్కడుంటే వాళ్ళతోటి మాట్లాడకని వామపక్ష పార్టీలతోటి మాట్లాడి ఏసీ రూమ్లలో కూర్చొని మాట్లాడితే సమస్యకు సాల్వేషన్ దొరుకుతుందా? అసలు ఏమవుతోంది? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన ఎట్లా ఉంది? ఇది ఏమైనా సమిష్టిగా తీసుకున్న నిర్ణయమా? మీరు మాట్లాడాల్సింది ప్రజలతో కదా. మీరు అన్నది ప్రజాపాలన అని చెప్పుకునే పరిపాలనలోకి వచ్చిండ్రు కదా. మీరు చేసే పరిస్థితి ఏంటి? వామపక్ష పార్టీలతో ఒక ఏసీ రూములలో మీటింగ్లు పెట్టి ఇప్పుడేమంటుండ్రు? అది ఫార్మాసిటీ కాదు, పారిశ్రామిక వాడ అంటుండ్రు. అదే చెప్పండి మీరు ప్రజలకు. మీరు ఓట్లు వేసిన మీ ప్రజలకు మీరు అదే చెప్పి వారిని ఒప్పించి ప్రజారంజకమైన పరిపాలన చేయమని ప్రజలు కోరుతూ ఉంటే మీరు ఏంటి ఎవరినన్నా మనం ఇంతకుముందు కూడా ఒక బూతులు వచ్చే సీఎం ఉన్నాడని మనం అనుకున్నాం. కానీ ఇప్పుడు వచ్చిన సీఎం బూతులతో పాటు మిమ్మల్ని చంపుతాం, పేగులు తీసి మెడలేసుకుంటాం, బుల్డోజర్లతో తొక్కిస్తాం, ఇటువంటిదా ఇదా ప్రజారంజక పాలన అంటే? దయచేసి ముఖ్యమంత్రి గారు, మీరు 6 గ్యారంటీలు అని 420 హామీలు అని మీరు ఈ రాష్ట్రానికి ప్రజలు ఆశీర్వదించే వచ్చిన ముఖ్యమంత్రి కేవలం మీకు ఇంకొక 4 సంవత్సరాలు మాత్రమే ఈ పదవిలో ఉండే హక్కు ఉంటుంది. మీరు మీ ప్రభుత్వంలో ఉన్న మీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ మీ ఇక్కడ సామాజిక న్యాయం జరగట్లేదని నువ్వు టీవీలలో అక్కడ పత్రికా మాధ్యమంలో లబో దిబోమని ప్రజలతోటి మమేకమవుతూ ఉన్నాడు. మీరేమో ప్రజారంజక పాలన అంటూ ఉన్నారు. ఒకసారి ఈ తెలంగాణ ప్రజలందరూ ఆలోచిస్తూ ఉన్నారు, మీకు ఒక సంవత్సరంలోనే ఇంత ప్రజా వ్యతిరేకత రావడానికి గల కారణం మీరు తీసుకునే అసందర్భమైన నిర్ణయాలని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో మీకు కర్రుగాసి వాత పెట్టడం ఖాయమని భారతీయ జనతా పార్టీ తరఫున మేము ప్రజలను చైతన్యపరిచే కార్యక్రమం తీసుకున్నాము, ప్రజలలోకి వెళుతున్నాము, వారిని జాగృతపరిచే కార్యక్రమాలు కూడా చేస్తూనే ఉన్నాము. మీరు ఏమైనా మూసీ రివర్కి ప్రక్షాళన చేస్తానని ప్రభుత్వంలోకి వచ్చారా? మీరేమన్నా బీసీ కులగణన అని చెప్పి సమగ్ర కుటుంబ సర్వేలు అని చెప్పి చేస్తూ ఉన్నారు. మీరు ఏమి చెప్తా ఉన్నారు? ప్రజలకు ఏం చేస్తూ ఉన్నారు? ఒకసారి తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలి. సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అని భారతీయ జనతా పార్టీ ప్రజలలోకి వెళుతూ ఉంటే భారతదేశమంతా బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. అది ప్రజలు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడిప్పుడే మనం చూసినాం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పరిపాలన చూసినాం, అదేవిధంగా తెలుగుదేశం పరిపాలన చూసినాం, దాని తర్వాత అప్పటి టీఆర్ఎస్ ప్రస్తుత బీఆర్ఎస్ పరిపాలన కూడా చూసినాం. ఇప్పుడు వచ్చింది కాంగ్రెస్ పరిపాలన. ఈ పరిపాలన కూడా చూస్తున్నాం. ఇంత ఘోరమైన పరిపాలన, ప్రజా పరిపాలన చెప్పుకున్న మీరు ప్రజాద్రోహులుగా నిలిచిపోతారు. ఎందుకంటే మీ ప్రాంతంలో ఒక విద్యార్థి ఆ పొలాలకు వచ్చి మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉంది, అది సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఇక్కడ తొండ్లు గుట్లు పెడతాయా? మీరు ఏరోప్లేన్ల నుండి కాదు చూసేది, భూమి మీదికి వచ్చి చూడండి, ఇది తొండలు గుడ్లు పెట్టేవురా, ఈ చక్కని పచ్చని పంట పొలాలను చూడమని మిమ్మల్ని ప్రశ్నించడం జరుగుతూ ఉంది.
ఒక్కసారి సీఎం గారు మీరు ఆలోచించాలి. ప్రజలకు, ప్రజల చేత, ప్రజల కొరకు ఎన్నుకోబడ్డ ముఖ్యమంత్రి మీరు. కావున ప్రజారంజక పాలన చేయాలని 4 సంవత్సరాలకు ఇంకా మీకు పదవీ కాలం ఉంది. మిమ్మల్ని మీరు తీసుకునే ప్రతి తప్పుడు నిర్ణయానికి భారతీయ జనతా పార్టీ తరఫున మిమ్మల్ని నిలదీయడం జరుగుతుంది, ప్రజల్ని జాగృత పరచడం జరుగుతుంది. మిమ్మల్ని ఆ సీట్లో ఉండే అర్హత ఇప్పటికే కోల్పోయారు. అక్కడ ఉన్నది గిరిజన బిడ్డలను మీరు తొక్కించిండ్రు, కొట్టించిండ్రు, లాఠీ దెబ్బలతో థర్డ్ డిగ్రీ ప్రయోగించిండ్రు. ఇదేనా ప్రజారంజన పాలన అంటే? దయచేసి తెలంగాణ ప్రజలు కూడా ఆలోచించాలి. రాబోయే రోజులలో సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అని భారతీయ జనతా పార్టీ నినాదం దేశం మొత్తంలో కూడా అదే నినాదంతో మారుమోగిపోతూ ఉంది. రాబోయే స్థానిక సంస్థలే కాకుండా టీచర్ ఎమ్మెల్సీ, అదే వివిధ రకాలైన ఏదైనా ప్రజాస్వామ్యబద్ధంగా జరిగే ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ పాల్గొని ప్రజలను జాగృతపరిచి ఈ రాష్ట్రంలో కూడా కమలం వికాసం కలగాలని, డబుల్ ఇంజన్ సర్కార్ రావాలని ప్రజలు కలగనే రోజు దగ్గరలో ఉందని తెలియజేస్తూ, దయచేసి ముఖ్యమంత్రి గారు ఇవి అన్నీ మానేయండి. మీరు ఇప్పటికే ప్రజలు మిమ్మల్ని చీదరించుకుంటారు. ఇంకా మీకు 4 సంవత్సరాల అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని వినియోగించి ప్రజారంజక పాలన చేయాలని, లేని పక్షంలో ప్రజల తరపున మేము భారతీయ జనతా పార్టీ తరపున ప్రజలను జాగృత పరుస్తూనే ఉంటాము, మీ యొక్క తప్పులను ఎండగడుతూనే ఉంటామని తెలియజేస్తూ భారత్ మాతాకి జై, జై హింద్, జై భారత్.